పొట్లకాయ కర్రీ చేస్తున్నా. ముందు పోపు గింజలు వేగిన తర్వాత పొట్లకాయ వేసి బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, కారం, పసుపు వేసి బాగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోస్తాం. ఇవి దగ్గర ఉడికాక ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బాగా దగ్గర ఉడికిన తర్వాత కొంచెం పాలు వేస్తాం. అప్పుడు పొట్లకాయ పాలు కర్రీ రెడీ అవుతుంది. దగ్గర ఉడికిపోయింది. ఇందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బాగా మగ్గిన తర్వాత పొట్లకాయ లాస్ట్లో కొన్ని పాలు వేయాలి. అప్పుడు దగ్గర ఉడికాక పొట్లకాయ పాలు కర్రీ రెడీ అవుతుంది. ఇది మెత్తగా ఉడికింది. కొంచెం వాటర్ పోసి ఉడకబెట్టాం. ఇప్పుడు పాలు పోసుకోవాలి.